Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శ్రీకాళహస్తి పట్టణంలోని ప్రముఖ వ్యాపారవేత్త లోకేష్ యాదవ్ ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ ఆధ్వర్యంలో ఆయన చేతులతో బీజేపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం లోకేష్ యాదవ్ మాట్లాడుతూ ప్రధానమంత్రి మోడీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు నచ్చి పార్టీలో నేను చేరడమైనది. ప్రపంచ దేశాలు కూడా గర్వించదగ్గ నాయకుడు మన ప్రధాని నరేంద్ర మోడీ అని ఆయన అన్నారు.
చేసావా? ఎప్పుడు వచ్చావా? ఇది నేను రెఫరెన్స్ నైన్ కదా, nine eight four eight one two triple five. ఏమ్మా ఎప్పుడు వచ్చావు? ఆమెకి ఎందుకు మీరు? అందరికీ నమస్కారం. ఉన్నటువంటి నియోజకవర్గ కోకని సుబ్రహ్మణ్య రెడ్డి గారు, అదే రకంగా గోపాల్ గారు, మండల అధ్యక్షులు, పేరు పేరున ఈ సమాజం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మా కుటుంబ సభ్యుడైనటువంటి లోకేష్ యాదవ్ గారు భారతీయ జనతా పార్టీ అంటే నేను ఇంకో పార్టీ ఇంకో పార్టీ నేను చెప్పను, ఏ పార్టీని నేను విమర్శించే పరిస్థితి కాదు. మన యొక్క అభిమానంతో, మన మీద ఉన్నటువంటి ప్రేమ అభిమానంతో భారతీయ జనతా పార్టీ యొక్క నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీలో ఆయన జాయిన్ అయిన దానికి ఈ సభాముఖంగా ఆయనకి నేను ప్రత్యేకమైన స్వాగతాలు తెలియజేస్తాను. రేపు ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వంలో మనకున్నటువంటి స్థానిక శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు కావచ్చు, అటు జనసేన నాయకులు కావచ్చు, ఇటు భారతీయ జనతా పార్టీ అందరూ కలిసి మరి రేపు అన్ని రకాల సుబ్రహ్మణ్య రెడ్డి చెప్పినట్టు సమయం వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆయన లగ్నం పెట్టుకున్నారు. ఆ లగ్నం ప్రకారం పార్టీలోకి లోకేష్ యాదవ్ గారిని ఆహ్వానిస్తారు. అధ్యక్షులు ఒకసారి అధ్యక్షులు
అధ్యక్షులు రండి. దా గోపాల్ రండి.
రా రమేష్, త్వరగా రా, నువ్వు కూడా రా బాబు, బయట మన సుధాకర్. ఈ రోజు నుంచి మన లోకేష్ యాదవ్ గారు భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి మనము ఆహ్వానిస్తున్నాం. ఆయనకి ప్రత్యేకమైన స్వాగతం.
భారత్ మాతా కే, భారత్ మాతా కే.